సుండుపల్లి మండల వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం మండల వ్యాప్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, ఉపాధ్యక్షురాలు ఎర్రపురెడ్డి అజంతా రాణి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించి పేద ప్రజలకు ఉన్నత స్థాయి చదువును అందించడం కోసం కృషి చేశాడని, కానీ ప్రస్తుత టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద విద్యార్థుల కడుపు కొట్టడానికి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేయడం జరుగుతుందని, దీనికి వ్యతిరేకంగానే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు మదన్ రెడ్డి, మండల నాయకులు ఆరం రెడ్డి, యూత్ కన్వీనర్ బాబు రెడ్డిలు తదితరులు పాల్గొన్నారు.
చేయని విధంగా ఎందుకంటే ముఖ్యంగా పేదవారు కూడా డాక్టర్లు కావాలి. అదేవిధంగా ఒక మెడికల్ కాలేజ్ అనేది ఇస్తే పెద్ద హాస్పిటల్ ఒకటి వస్తుంది, అన్ని రకాలుగా మంచి మంచి డాక్టర్లు వస్తారు. అదేవిధంగా పేదవాడికి కూడా రూపాయి డబ్బు లేకుండా వైద్యం అందజేయచ్చు అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. నిజంగా ఆయన ప్రభుత్వం అనుకోని విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాయ మాటలు నమ్మి జనం చంద్రబాబు నాయుడు గారిని మన కోట అధికారంలోకి తేవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదైనా గత ప్రభుత్వం ప్రజాధనంతో ఏదైనా మొదలుపెట్టి చేసినప్పుడు తర్వాత ఏదైనా ప్రభుత్వాలు మారితే మళ్ళా వచ్చిన ప్రభుత్వం అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల డబ్బుతో కట్టిన మెడికల్ కాలేజీని కూడా వాళ్ళ బినామీలకైనా ప్రైవేటు వ్యక్తులకు అవన్నీ కూడా దారాదత్తం చేయాలని ఆయన ఆలోచన. ఈ రోజు దీన్ని మనం అడ్డుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తలపెట్టారు. ఎందుకంటే ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహించాలి, పేదవారికి మేలు జరగాలి అనే ఆలోచన అయింది. ఈ రోజు నిజంగా మీరు కూడా అంత భాగస్వామ్యులై దీన్ని మనం అడ్డుకునే ప్రయత్నం చేయాలా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. మీరంతా కూడా భాగస్వామ్యులై కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇది మొదలు పెట్టడం జరిగింది. సంతకాల కార్యక్రమం కూడా అన్ని ప్రాంతాల్లో కూడా విరివిగా జరుగుతూ ఉంది. మీ గ్రామంలో కూడా ఈ సంతకాలు పూర్తి చేసి, ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఆలోచన, మనం గతంలో మన పార్టీ కార్యకర్తలకు న్యాయం
మెడికల్ కాలేజెస్ జగన్మోహన్ మనకి ఇచ్చినాడమ్మా రాష్ట్రం మొత్తం మీద. అయితే ఇవి ఇప్పుడు చంద్రబాబు వచ్చి 17 మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవాలని చూస్తున్నాడు. ముఖ్యంగా అట్లా కాదు, మనం మెడికల్ కాలేజీలో 17 ఉంటే మన పిల్లలకి ఈవెన్ చిన్న వాళ్ళకు కూడా మెరిట్ ఉంటే బాగా చదువుకుంటే మెడికల్ కాలేజీల్లో సీట్ వస్తుంది.
అట్లా లేకుండా ఇప్పుడు ఎవరో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మనం లక్షల కోట్లు కట్టాలి ఒక్కొక్క సీటుకి. అట్లా లేకుండా అందరూ వస్తున్న వాళ్ళందరికీ బాగా చదువుకునే పిల్లలందరూ మనోళ్ళు కూడా మన ఊర్లో కూడా ఎంతో మంది డాక్టర్స్ అవుతారు. అట్లా లేకుండా ప్రైవేటీకరణ చేసేప్పటికి మనం ఆ సీట్నే కోటి రూపాయలు పెట్టి కొనుక్కోవాలంటే అందరు కొనుక్కోలేరు కదా. మీకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు అందరు టీవీలు చూస్తూ ఉంటారు, అందరికి నేనేం చెప్పేది ఏమీ లేదు, మీ అందరు కూడా తెలుసు. అయినా మేము వచ్చాం కాబట్టి మీకు వివరంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అది లేకుండా మనం కోటి సంతకాలు అంటే మనందరం మన కాలేజీలు కావాలి అని కోటి సంతకాల సేకరణ బాగా సక్సెస్ చేస్తున్నాం. అది విజయంగా అందరం పూర్తి చేశాము. ఇప్పుడు మేము ముఖ్యంగా ఏమంటే మన గ్రామంలో కమిటీలు వేసుకుందాం. ఇప్పుడు మీరుండొచ్చు, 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 అందరం గ్రామంలో ఏదో ఒక రోడ్లు కానీ ఒక నీళ్లు కానీ ఎవరికి ఏ సమస్య ఉన్నా మనందరం మీ ఊర్లో మీరు రెడ్డమ్మ, మీరు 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 అందరు కూర్చొని, బాబు ఉండాడు అని ఎంపీటీసీ మనకి బాబు, అందరు కూర్చొని చర్చించుకొని మనకి ఇది ఏం కావాలో ఏమొద్దో, మేము ఎవరం రావసరంలా అమరన్నకి మీకేం కావాలో పోయి చెప్తే ఆయన ఎమ్మెల్యేగా ఆయన పరిష్కరిస్తాడు. ఆ విధంగా కమిటీలు వేసుకోవాలి. ఎవరు ఎట్లుండాలో మీకు మీరే డిసైడ్ చేసుకోవాలా. మీ ఊరు పెద్దలను పెట్టుకొని మీ ఊరు ఎంపీటీసీలు, మీ ఊరు కార్యకర్తలు, సర్పంచ్ అందరు కూర్చొని ఎవరు ఎవరికి ఏం ఇవ్వాలని మీరే డిసైడ్ చేసుకోవాలా. చేసుకొని కమిటీ వేసుకొని చిన్న రోడ్డు ఈ ఊరికి రోడ్డు కావాలా లేకపోతే ఆ పక్కకి నీళ్ళ కుళాయి కావాలా అని మీరు ఇక్కడ కావాలి ఇక్కడ కావాలని చెప్తే మీరే డిసైడ్ చేసుకుంటారు. అందుకని కమిటీ వేయాలని ముఖ్యంగా మీ రచ్చబండ నుండి మీ దగ్గరికి వచ్చి అమరన్న ఎమ్మెల్యే అందరం వచ్చి మీ సమస్యలు ఏంటి ఏమి అని ఆ కమిటీలు మళ్ళీ అనేది మనకి 18,000 ఇస్తా అన్నారు. ఈ రోజు అది కూడా స్టాప్ చేసేసారు. 18,000 ఉంటే ఒక మహిళ ఏదో చిన్న చిప్స్ ప్యాకెట్ కూల్ డ్రింక్స్ అమ్ముకుంటే కూడా తను 500 సంపాదించుకుంటుంది. ఈ రోజు అవన్నీ ఎత్తేసారు. గవర్నమెంట్ ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు మనం వచ్చిన ఉద్దేశం అమరన్న వచ్చి మీకు చెప్పేది ఏమంటే ముఖ్యంగా మనకి మైనారిటీ మెడికల్ కాలేజీలు 17 చేశారు, శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అవి రద్దు చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రైవేట్ చేయకూడదని చెప్పి మనము ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము. మీరందరూ అది దానికి సపోర్ట్ గా చేసి అందరికీ సహకరించాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలని మీరందరూ కలిసి కృషి చేయాలని. ఇంకా ముఖ్యంగా అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఆ రోజు గవర్నమెంట్ చెప్పాడు, ప్రామిస్ చేశాడు. అబద్ధాలన్నీ చెప్పి గవర్నమెంట్ రూలింగ్ పార్టీకి వచ్చాడు. ఈ రోజు ఒక్కరికి ఇచ్చేశాడు, ఇంక మిగతా ఎవరికి ఇలా బీసీలకి బీసీ 45 ఏళ్ల మహిళలకి ఓ ఆసరా కార్యక్రమము ఎత్తేసాడు. అన్ని అబద్ధాలు చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసినాక అన్ని నిద్రపోతారు.